అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పాలకూర పన్నీరు చేస్తున్నానండి. పాలకూర కోసం కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఉడకపెడుతున్నాను. నేను దీని ఇదే ఫస్ట్ టైం అండి పాలక్ పన్నీర్ చేయడం. అయితే ఎందుకంటే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలో అనేక సమస్యలు వస్తుంటాయి. మనం చాలా ఈజీగా తీసుకుంటామండి. సాధారణంగా ఇంట్లో ఉండే వాళ్ళం ఏం చేస్తామంటే అదే ఉందిలే ఇదే ఉందిలే అని చెప్పేసి ఏదైనా తలనొప్పి వస్తే ఓ ట్యాబ్లెట్ తెప్పించుకోవడం, వేసుకోవడం అలాంటివి చేస్తామండి. తరచుగా వస్తుంటే మాత్రం తప్పనిసరిగా మనం డాక్టర్ దగ్గరని సంప్రదించి మనం ఒక్కసారి బ్లడ్ టెస్ట్ చేయించుకుని మనకి ఏవైతే లోపాలు ఉన్నాయో డాక్టర్ సలహా మేరకు మనం ఆ విధంగా ఆహారం ద్వారా కానీ క్యాప్సూల్స్ ద్వారా కానీ తీసుకోవాలండి. ఎందుకంటే ఏం లేదులే చిన్న చిన్న ఏలే అని అశ్రద్ధ చేయకూడదండి ఈ రోజుల్లో. ఎందుకంటే దా అది ఎటైనా దారి తీయొచ్చు అనమాట. మనం మన పట్ల మనం తప్పనిసరిగా కొంచెం జాగ్రత్త వహించుకోవాలండి. నాకు కూడా తెలీదు, కొంచెం బయటికి వెళ్తున్నాం కదా మేము, భజనలు కానీ స్వామివారి గానామృతాలు కానీ చేయడానికి వెళ్తున్నాం కదా, అప్పుడు కూర్చుని అంతసేపు కూర్చునేసరికండి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే వెయిట్ ఎక్కువ అవడం వల్ల అలా వస్తున్నాయి అన్నమాట. అందుకని మనం తింటూనే తగ్గాలి. తింటూనే తగ్గాలంటే ఏం తగ్గాలి అంటే డాక్టర్ సలహా మేరకు మనం పాటించాలన్నమాట. కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలి. మనం ఆ విధంగా చేయకపోయామనుకోండి ఈ తలనొప్పి ఇవన్నీ కూడా రకరకాల వ్యాధుల్లోకి దించవచ్చు. ఏవైనా సరే నడుము నొప్పి అలాంటివి వస్తాయన్నమాట. ఇలాంటివన్నీ రాకుండా ఉండాలంటే మనం ముందుగానే కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. తరచుగా మనం ఏమనుకుంటామంటే ఏముందిలే నాకేమీ లేదు కదా అని చెప్పేసి అనుకుంటాం. అలా కాదండి, ఒక్కసారి మన కోసం మనం చేసుకోవాలి. ఎందుకంటే అలా చేసుకోకపోతే ఏమవుతుందంటేనండి, రేపొద్దున ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనం భారంగా మారుతాం అన్నమాట. ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనం భరించాల్సి వస్తుంది. ఎందుకంటే మన పనులు మనం ఆరోగ్యంగా చేసుకునే పరిస్థితిలో ఉండకపోతే ఏమవుతుందండి, మన ఇంట్లో వాళ్ళు భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు. మరి ఈ రోజుల్లో పిల్లలు చూస్తున్నాం కదండి ఎంత హర్రీ బర్రీగా ఉంటున్నారో. మరి అలా లేకపోతే వాళ్ళ జీవితాలు కొనసాగవు కదా. ఇంట్లో కూర్చుని తల్లిదండ్రులని చూసుకునే అంతటి టైం కానీ వాళ్ళకి ఓపిక కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి, రావట్లే కదా. అందుకే మన ఆరోగ్యం పట్ల మనమే జాగ్రత్త తీసుకోవాలండి. తప్పనిసరిగా యాభై సంవత్సరాల దాటిన మహిళలందరూ కూడా ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. నాకేమీ లేదులే, నేను బాగానే ఉన్నానులే అని మాత్రం అనుకోవద్దండి. ఇదిగోండి పాలక్ పా అది పన్నీరు రెండు వందల గ్రాములు అంటండి, తొంభై ఐదు రూపాయలంట. అది అది వేసి నేను ఫస్ట్ టైం వండుతున్నానండి పాలక్ పన్నీరు. ఎలా ఉంటుందో చూస్తాను. తర్వాత ఆరోగ్యంలో భాగంగా కీరాను క్యారెట్ కూడా ముక్కలు కోసుకుంటున్నాను అనమాట. వీటితో పాటు నేను గింజలు కూడా తీసుకుంటున్నానని చెప్పాను కదండి మొన్న. గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు, అవిసె గింజలు, తర్వాత ఈ నాలుగు రకాల గింజలండి, అవన్నీ కూడా తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటామండి. మనం ఆరోగ్యంగా ఉంటే మనం ఒకరితో చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా ప్రతి ఒక్క మహిళ కూడా తన పట్ల తాను జాగ్రత్తలు అనేది తీసుకోవాలండి. ముందుగానే తీసుకుంటే ఇంకొంచెం ఇంకొంతకాలం మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. ఈ విధంగా చేస్తున్నామండి. అక్కడ కూర పొయ్యి మీద వేసి ఇక్కడికి వచ్చేసేసి నేను ఈ క్యారెట్ ముక్కలు కీరాలు కోసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కూర కూడా నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. ఎలా వస్తుందో చూద్దాము. ఎందుకంటే అది నేను బయట ఎప్పుడో ఒకసారి తిన్నాను కానండి, ఇంట్లో అయితే ఎప్పుడూ చేసుకోలేదు ఈ పాలక్ పన్నీరు. కానీ చాలా బాగుంటుంది, చపాతీలోకి రోటీలోకి చాలా బాగుంటుందని విన్నాను. ఈరోజు నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అదిగండి నా కూర ఎంతవరకు వచ్చిందనమాట. రెండు వందల రెండు వందల గ్రాములు కూడా వేసేసానండి నేను. నాలుగు కట్టలు పాలకూర కట్టలు తీసుకున్నాను, రెండు వందల గ్రాములు పన్నీరు వేసేసాను అనమాట. ఈ విధంగా నా మీల్ ప్లేట్ ఇదిగోనండి. అందరికీ నమస్తే అండి.